హలో అండి, పార్ట్ 2 కంటిన్యూ చేద్దాం. అలా అబ్బాయి ఇంటర్వ్యూ అప్పుడు ఆ టైంలో నన్ను అడిగిన క్వశ్చన్ నాకు చాలా ఆలోచనలకు గురిచేసింది. ఇంకా అబ్బాయి ఇలా కూడా ఆలోచిస్తున్నారన్న థాట్ కూడా నాకు వచ్చింది. నెక్స్ట్ డే నేను ఇంకా దీని గురించి ఆలోచిస్తూ మా ఫ్రెండ్తో జరిగిన విషయం అంతా చెప్పాను. అప్పుడు తను వెంటనే ఇన్స్టా ఓపెన్ చేసి మౌమిత రిలేటెడ్ పిక్స్ అన్నీ చూసింది. ఒక్క పిక్ కూడా ఈవెన్ మాకు బ్యాడ్ డ్రెస్లో మాకు కనిపించలేదు. అంటే లైక్ ఇప్పుడున్న ప్రాపర్గా లేకుండా అట్లా ఏం లేదు, అన్నీ నీట్గా ఉన్నాయి. సో నా ఫ్రెండ్ ఇలా అంది, ఎంత టెక్నాలజీ ఇంప్రూవ్ అయినా సరే, ఆడవాళ్ళకి ఎంత ఫ్రీడమ్ వచ్చినా సరే కొంతమంది మగవాళ్ళ ఆలోచనలు మారవు అని తను చెప్పింది. నేను ఆ విషయంలో ఆలోచిస్తూ ఉన్నాను. అసలు మగవాళ్ళు ఆలోచనలు పక్కన పెడితే కొంతమంది ఆడవాళ్ళు చేసే పనులు కూడా ఇప్పుడు అలానే ఉన్నాయండి. ఎందుకంటే మన బిహేవియర్ని బట్టే పక్కన వాళ్ళు మనల్ని జడ్జ్ చేస్తారు కదా. సినిమాల ప్రభావం కావచ్చు, ఇంట్లో ఇచ్చే ఫ్రీడమ్ వల్ల కావచ్చు, సోషల్ మీడియా ప్రభావం వల్ల అయినా కావచ్చు. కానీ ఇప్పుడు యూత్ కూడా ఎలా అంటే చెడ్డ వాటికే ఈజీగా అడిక్ట్ అయిపోతున్నారు. వాటి వల్ల అనేక ప్రభావాలు మనం చూస్తూ ఉన్నాం కూడా రెగ్యులర్గా. అసలు మన ఫ్రీడమ్ ఒకరిని బాధ పెట్టాల్సిన అవసరం ఏంటి? మనం ఫ్రీడంగా ఉంటే ఒకరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏంటి? ఒకరు అలా తప్పుగా చూస్తున్నారు అంటే మన బిహేవియర్ ఎలా ఉంది మనం కూడా చూసుకోవాలి కదా. మనం ఒకరు జడ్జ్ చేసేలా ఎందుకు బిహేవ్ చేయటం అన్నది మనం ఆలోచించుకోవాలి. నీ ఫుడ్ నీ ఇష్టం, నీ డ్రెస్ సెన్స్ నీ ఇష్టం, నీ బిహేవియర్ కూడా నీ ఇష్టం, నువ్వు ఎలా అయినా ఉండు, అది నీ ఇష్టం. కానీ మనం ఎలా ఉన్నా సరే ఎక్కడో ఎవరో చేసే పిచ్చి పనులకి ఎందరో నిర్భయ లాంటి వాళ్ళు, మౌమిత లాంటి వాళ్ళు బలైపోతున్నారు. సినిమాల ప్రభావం అయినా కావచ్చు, సోషల్ మీడియా చూసి ఇన్ఫ్లుయెన్స్ అయినా అవ్వచ్చు, దేనివల్ల అయినా సరే ఒకరు చేసే తప్పు వల్ల ఎందరో నిర్భయాలను చూస్తున్నాం, మౌమిత లాంటి వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం. నేటి తరంలో మగవాడి ఆలోచనలతో పాటు ఆడదాని ఆలోచనలు మారాలి. లేకపోతే గాంధీ గారు కోరిన సమాజాన్ని మనం ఎప్పటికీ చూడలేం.